టీడీపీ కూటమి ప్రభుత్వానికి రైతుల గోడు పట్టడం లేదని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణమూర్తి అన్నారు. parvatipuram Sundarayya భవనంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు పండించిన వరి పంట కోతలు ప్రారంభమైన ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవటం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు లేక రైతులు దళారులను ఆశ్రయించి పంటను తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన దుస్థితి నెలకొందన్నారు. ఈ నెల 26వ తేదీలోగా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని, లేకుంటే 27వ తేదీన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ధాన్యం తయారై దాదాపు 20-25 రోజులైంది. వచ్చిన వెంటనే కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి వెంటనే కొనుగోలుకి ఏర్పాటు చేయమని చెప్పేసి మేము రైతు సంఘంగా వారిని కలిసి చెప్పడం జరిగింది. అలాగే చేస్తామని చెప్పారు. కానీ ఈవేళ కూడా ధాన్యం కొనడానికి ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. అందువలన తయారైన ధాన్యం దాచుకునే అవకాశం లేక రైతులు ఎంతో కొంతకు అమ్మేసే పరిస్థితి వచ్చింది. ఎంతకు అమ్ముతున్నారంటే గవర్నమెంట్ నిర్ణయం ప్రకారంగా 2300 రూపాయలకు ఒక మెట్రిక్ టన్ అమ్మాలి. ఈరోజు యావరేజ్గా చూసుకుంటే 1800 నుండి 2000 రూపాయల లోపే కొంటున్నారు, అమ్ముతున్నారు. ఈ ప్రభుత్వం మిల్లర్లతో షరీకైపోయి రైతులకు నష్టం వచ్చే విధంగా ఒక ఏర్పాటు చేసిందని మేము భావిస్తున్నాం. అసలు ఈ ధాన్యం ఎంతకి, దాని ధర ఎంత ఉండాలనే దానికి శాస్త్రవేత్తలతో కమిటీ ఉంది. ఆ కమిటీ ఒక మెట్రిక్ టన్నుకు 3000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిఫార్సు చేసింది. మోడీ గారేమో దాన్ని 2300 చేశారు. ఇంటికి ఆలు శాస్త్రవేత్తలో మోడీ శాస్త్రవేత్తలో అర్థం కావడం లేదు. శాస్త్రవేత్తలు వాళ్ళైతే వాళ్ళ సిఫార్సు భిన్నంగా మీరెందుకు చేస్తారు? అంటే గవర్నమెంటు మా ఇష్టం, మేము రైతులను నాశనం చేస్తాం, వాళ్ళని దిక్కుమాలను చేస్తాం, వాళ్ళని అప్పుల పాలు చేస్తాం, వాళ్ళు భూమంతా అమ్ముకునే ఏర్పాటు మేము చేస్తాం, ఎవరికి మా అదానీలకి అంబానీలకి భూమంతా అమ్ముకునే ఏర్పాట్లు చేస్తామని చేస్తాం పని తప్ప, లేకపోతే 3000కి 2,300కి 700 రూపాయలు అంటే తక్కువేం కాదు. ఈ జిల్లాలో యావరేజ్గా 20 నుండి 30, 22 మెట్రిక్ టన్నులు వస్తుంది. 20 వస్తుంది అనుకుందాం. 20 ఇంటూ 700 ఎంత అయింది? 14,000 రూపాయలు అక్కడ పోయింది. అంటే గవర్నమెంట్ నిర్ణయంలోనే ఒక ఎకరంలో నష్టపోయేది రైతు 14,000 రూపాయలు. అది అక్కడ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కొనాలి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళు. ఇక్కడ పోతుంది 400 నుంచి 500, అంటే 20 ఇంటూ 4 వేసుకుంటే ఇక్కడ ఒక 8,000, అది 14,000, ఇది 20,000, అంటే మొత్తం 20-22 వేల రూపాయలు ఒక ఎకరంలో రైతు నష్టపోతే వాడు బాగుపడతాడా, నాశనం అయిపోతాడా? రైతులను ఉద్ధరించడానికే మేము పుట్టామంటున్నారు, అందుకే మేము ఇంకా బతుకున్నాం అంటున్నారు. ఓ ఎన్ని కబుర్లు చెప్తున్నారు. రైతులను దుంప నాశనం చేయడం కోసమే.